అప్పుడు నేను ఆపరేషన్ దుర్యోధన అయిపోతుంది చూసుకో.
ఏంటి మమ్మీ ఎవడీడు?
వచ్చిందా? ఇది ఇది కుక్క.
ఏందిరయ్యా ఏం చేస్తున్నా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
Hi hello welcome back to our channel
Dhanvi.
So ఇవాళ వచ్చేసి ఈ బ్యాచ్ తో ఒక గేమ్ ఆడిపిద్దాం అనేసి రెడీ చేశాను. యా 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 ఏయ్ పాపమే పెద్ద పవన్ is power.
పెద్ద అంకుల్
Hi
Girish
తెలిసిందే కదా.
ఏ జగ్గుబాయ్
హాయ్ హాయ్.
ఇప్పుడే పడుకోలేదు.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
సో మీకు ఈ పాటికి అర్థమై ఉండాలి, బ్యాట్ ఇవన్నీ కనబడుతున్నాయి కాబట్టి. అర్థం కాలేదు అంటే ఓకే నో ప్రాబ్లం, గేమ్ చూడండి ఎంజాయ్ చేస్తారు మీరు. సో దీంట్లో చిట్స్ వీళ్ళు నలుగురు వేశాను. సో ఎవరు చిట్టు వెళ్తే వాళ్ళు కళ్ళ గంతలు కట్టుకొని గేమ్ ఆడాలి. ఓకే సో ఎవరు తీస్తారు చిట్ ఫస్ట్?
నేను తీస్తా.
నీ
లేడీస్ ఫస్ట్.
నేను వెళ్తే నేనే.
అంతేనా?
లేడీస్ ఫస్ట్ అంటే ఇగో గిరీష్ నువ్వే.
రా పవను, ఈ ఛాన్స్ నీకు ఇస్తాను రారా.
చలో ఓకే ఇగో తీ నువ్వే
కిందేసేయ్.
ఓకే
నిన్ను కూడా మేము కొట్టేసి కదా తెలుసా?
సో
ఆ కొట్టుడు ఛాన్సులు ఇలా అంట.
ఇక్కడ అవి వచ్చేసాయి నాకు.
Yes.
చలో
ఈరోజు ఎంటర్టైన్మెంట్ పగిలిపోద్ది.
ఇందా ఇందా
గాయ్స్
మూతికి ఎట్లా చెప్తున్నాను
నీకు ఫస్ట్ ముందే విడిపోయింది సరిపో గట్టిగా.
ఆ బంగం ఆ బంగం రాస్తున్నది.
పట్ట పట్ట పట్ట.
ఓకే ఇంకోటి ఇంకోటి ఏ కలర్ కావాలంటే ఎక్కువ వెనకాల.
Practice practice.
ఈయన వెనకాల నుంచి వచ్చి ఇలా కొట్టేసి
ఆ ఒక్క ఛాన్స్ చాలు మూతి మీద తగిలిపోతుంది. ముక్కు మీద వెళ్ళిపోయిందో నాకు సంబంధం లేదు.
పైనుంచి కొట్టకూడదు, కింద నుంచి.
అప్పుడు నేను ఆపరేషన్ దుర్యోధన అయిపోతుంది చూసుకో.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఓ జాగ్రత్త అమ్మా.
ఆపరేషన్ దుర్యోధన.
మాకు కూడా అవకాశాలు వస్తాయి.
అప్పుడు నేను రిటర్న్ తీసుకుంటా కదా.
ఇంకోసారి ఇంకోసారి.
రిటైర్ అయిపోయాను అప్పుడు, రిటైర్మెంట్ తీసుకుని బాయ్.
ఇంకొక
పర్ఫెక్ట్.
గిరికి కళ్ళకి గిరిబాబు కళ్ళు మూసుకో. దా ఎవరైనా వచ్చి పట్టుకోండి.
వెళ్ళరా.
ఓకేనా?
ఏదో కంట ఆపరేషన్ అయినట్టు ఫీల్ అవుతుంది.
కంట ఆపరేషన్ అయినట్టుందా?
ఈ రోజు పవన్ గడికి ఆపరేషన్ దుర్యోధన.
అంతేనా?
నీకుందిరా.
టార్గెట్ చేసేవా?
నీకుందరా రే,
నీకు లేదా?
నీకుందే.
ఈ గేమ్ నీకేం ఉండవు బాబు.
ఓకే
ఓకే, ఈ జుట్టు కూడా తీసి
బ్రో నువ్వు లోపల రావద్దు బ్రో, ఎందుకంటే నేను
తీయాలిగా.
మీరు బయట నుంచి తీయండి బ్రో.
ఓకే చలో.
లేదా
నేను తీసుకెళ్తా నేను, మీరందరూ లోపలికి వెళ్ళిపోండి.
బ్రో నాకు వెళ్ళిపోగలను, అవే తెలుసు.
మీరు లోపలికి వెళ్ళిపోండి. నేను తీసుకొస్తా. వే తెలుసా? దా ఒక్కసారి చూపిస్తా. వే తెలుసా అంట, మీరందరూ వెళ్ళిపోండి లోపలికి.
One second.
అంటే కళ్ళు తిరుగుతున్నాయి, అది చూపి చూపేస్తే కళ్ళు తిరగవండి అంటే కళ్ళు తిరుగుతున్నాయి అండి.
తిక్క తీరిందా?
తిరుగుతున్నాయి అంటే కళ్ళు.
అమ్మా నేను నించోలేకపోతున్నాను ఫస్ట్ ఇప్పుడు.
ఉంది.
వెళ్తా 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 అయినా అమ్మో కళ్ళు తిరిగితే నాకు. ఇప్పుడు ఈ యుద్ధంలో వాళ్ళే గెలుస్తారేమో. దేవసేన ఆడధర్మం చెయ్యేస్తే తెగాల్సింది వేణు కాదు, తల. తల ధోని తల అంటే తీసుకెళ్ళనండి, రండి ఒకసారి రండి.
అయిందా? బాగైందా?
అదే వాయిస్ ఇటు అంటే దీన్ని గుద్దుకొని నీ మూతి పగిలిపోతురండి. ఎవరు రారేంటి?
పందులే గుంపుగా ఉంటే సింహం సింగిల్.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఓకే వస్తా. నాకండి కింద ఎవరు? అది భయపడిపోతుంది.
ఆయన కూడా కొట్టేస్తాడు.
అడి అడి ఆంటీ, ఎందుకు మీరు ఎక్కువ తిప్పిస్తారండి?
భయపడతలే
అమ్మ కళ్ళు తిరిగి పడిపోయాను నేను.
అది కెమెరాని కొట్టేస్తాడేమో వాడు.
ఇటువైపు వాయిస్ ఉందంటే కిచెన్ ఉంది, అటు కిచెన్, అటు నాయిస్ వస్తుంది. ఇటువైపు వెళ్ళాలి మనం.
త్రీ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ అంటే
ఏ కింద ఎవరు?
సౌండ్ వినపడుతుంది కదా నీకు? Kiss kiss.
ఏ ఇది గొప్ప గట్టు గొప్ప. ఓకే, సమరానికి సిద్ధం.
ఏ స్నూపీ ఇటు రా, స్నూపీ రా.
స్నూప్ ఎక్కడుంది? ఒరే పవను, అప్పుడు ఇలాంటి చేస్తాను రా సీరియస్గా. రెడీయా? రెడీ నాకేమో చెప్పరేంట్రా?
వాళ్ళు రెడీ, నువ్వు రెడీయా?
రెడీ.
కానీ వాళ్ళు ఆడుతున్నారు, నువ్వే ఆడట్లే.
ఆ ఫుల్ దన్ను ఉంది కావాలి అంటే అందుకే రెండు కట్టాలి వాళ్ళకి.
అది చూసే అది చూసేస్తున్నాడు, అది కనిపించిపోతుంది అది.
ఇప్పుడు ఒక్కరు సౌండ్ చేయట్లేదట్రా.
బ్రో నేను
Sorry sorry. One two.
నేను నేను అక్కడ కొంచెం ఇంకొంచెం అట్లా ఫ్రంట్కి వెళ్ళు, ఫ్రంట్కి వెళ్ళు.
Sorry.
ఆ మూల ఆ మూల నీ లెఫ్ట్లో, నీ లెఫ్ట్లో చూడు బ్రో, నీ లెఫ్ట్లో.
కుర్ర మూల ఉండిపోతారా మీరు?
ఇక్కడ నేను
ఓకే ఓకే కూల్.
నేను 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 అదే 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 దొరికాడు.
పట్టుకో పట్టుకుంటావేంట్రా?
ఒరే నా కళ్ళు మసుకుంది రండిరా.
చేత్తో పట్టుకుంటావేంట్రా?
సారీ.
చేత్తో.
నావి.
ఓకే done వన్ రౌండ్.
రెండు నా షర్ట్ లేదు.
ఇక సెకండ్ రౌండ్ ఎవరో చిట్ గిరి గిరి ఆడాడు కాబట్టి ఇప్పుడు గిరి తీస్తాడు.
నా నా పేరు తీస్తారు మళ్ళీ. నా పేరు ఉండాలి కదా.
మళ్ళీ నీ పేరుంటే నువ్వే ఆడాలి. ఇక్కడ ఇవ్వు, తీసి ఇవ్వు.
పవన్
చెప్తారులే.
జగ్గు.
ఆ ఎక్స్ప్రెషన్ ఏంట్రా? మార్చు, చెప్పు. ఎస్ అని.
చలో అవి రెండు ఇవ్వు.
ఇప్పుడు నువ్వు కట్టుకొని
పోతున్నాను.
చితకొట్టే
కళ్ళు తిరుగుతున్నారు నాకు.
ఇది ఇది కుక్క.
ఏందిరయ్యా ఏం చేస్తున్నా?
ఏ మీరు కాలు కింద పెట్టండి.
ఓకే.
నేను నేను
ఓకే ఓకే నీ బ్యాక్ సైడ్.
బ్రో, ఇల్లు ఎక్కడో అక్కడ పైకి ఎక్కారు బ్రో.
నీ బ్యాక్ సైడ్, నీ బ్యాక్ సైడ్.
పైకి అదే అదే రైట్ లో ఊపు బ్రో. ఇంకొంచెం ఎదరికి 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 ఎదరికి.
అయిందా? బాగైందా?
ఓకే. Oh.
నేను
Okay okay okay.
ఓకే. ఏంటి సౌండ్ ఎక్కడో వస్తుంది.
కింద పడిపోయాడు కదా అందుకు కొట్టా.
ఇప్పుడు jug.
Come on come on.
Dhanvi A
A it's power.
A A A next ఇంకా
ఒరే బ్యాట్ పైకి మాత్రం పెట్టకే, నీ అసలే దారుణంగా ఉంటాయి చేతులు.
ఇప్పుడు కొడితే అయిపోతుంది.
ఉండరా.
అయిపోయి చుట్టూ.
ఓకే
గిరి
వచ్చిందా?
లాలీ లాలో తాలీ లాలో.
అబ్బా చా.
లేదు చచ్చిండు బాబా, ఏం కనబడద్దనే కదా ఇది పెట్టింది. బాగుందా?
నిజంగానే కనబడట్లేదురా, నేను ఏదో అనుకున్నాను.
దా వచ్చేయ్. ఏ జరగండి జరగండి.
ఏ లోపల మీరు ఫస్ట్.
ఏ Dhanvi జగ్గు.
ఓకే ఓకే వచ్చేస్తున్నా నేను. ఒక వీడియో పోస్ట్ చేద్దామని.
జగ్గు బాయ్. ఇప్పుడు అర్థమైంది కదా రూట్.
ఓకే
ఈ రూటే సపరేట్. వెళ్ళిపోయి వెళ్ళిపోయి.
రే నిజంగా కనబడతలేదురా.
Okay ready steady go one two three. సుబిరా సుబిరా
starting start చేసాడు బ్రో.
ఓ నీ అబ్బా ఆపరదే.
I don't know. నువ్వే దొరుకుతుంది మరి.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఏంటి బ్రో డిఓపి ఇక్కడ ఉన్నాం, ఈ వెనకాల తిరుగుతున్నారు.
ఇక్కడ నేను
ఏ సౌండ్ చేయట్లేదు.
నీ టార్గెట్ నీ స్ట్రైట్ ఉంది బ్రో.
అరే సౌండ్ చేయండి రా
నేను నేను నేను
బ్రో, నీ వెనకాల దాకొద్దని చెప్పు. అరే కెమెరా మ్యాన్ దగ్గరికి వెళ్ళకూడదు.
ఒక్క అడుగు.
అరే ఇన్స్ట్రక్షన్స్ అవ్వండి రా, పైన ఎవరున్నారా?
ఒకసారి బ్యాట్ కిందకే పెట్టించు ఓకేనా? తగులు పైకి తగులుతున్నాయి అందుకే.
పొంగిపోయింది ఇది.
వచ్చిందండి.
వయ్యారి.
అయ్యారి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
పడిపోయింది.
ఎసే
కూర్చోదానికి అలా అయితే నీకు దొరకదు అసలు.
రాదాము.
కొట్టు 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 కొట్టు. సౌండ్ రా. నీ ఫ్రెండ్, నీ ఫ్రెండ్ అంటే
ఉండాలి కానీ ఏంటిది గేమ్ లో?
నీ ముందు, నీ ముందు, నీ ముందు, నీ వెనకాల, నీ బ్యాక్ సైడ్.
అలా లెఫ్ట్కి. అక్కడే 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 అక్కడే.
స్ట్రైట్ అక్కడే.
సరే చచ్చాడు బాబు.
నీ ఫ్రెండ్ ఇద్దరు ఉన్నారు.
నీ ముందు మహేష్ బాబు మరి.
కొట్టు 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 కొట్టు.
సరే సర్లే. లేదు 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 లేదు, తీస్తారు తీస్తారు.
నేను కొట్టినానులే, అందుకే అందుకే గిరీష్ని కొడతాం మనం, ఓకేనా? చీట్ చేసాడు ఈడే
నేను చీటింగ్ ఆడు ఆడు తిరిగాడు.
ఈడే ఈడే పట్టుకున్నాడు.
మీరు కావాలని
అరే నా అరే న్యాయంగా ఆడాలరా.
టెడ్డీ బేర్లు పట్టుకోవడం ఏంట్రా? టెడ్డీ బేర్లు పట్టుకోవడం ఏంట్రా?
ఎలా వచ్చేసి
బ్యాట్ బ్యాట్
గేమ్ ఆడు ఆడు ఆడు. పవన్ పవన్ పవన్
నేనా? నేను ఆడలేదు.
నేను నేను నిజంగా ఏం చేయలేదు. ఇది
ముగ్గురు ముగ్గురు
చిచ్చి అబ్బా
బ్యాట్ తీసుకురా. అరే బ్యాట్ తీసుకురా, బ్యాట్ తీసుకోరు. బ్యాట్ బ్యాట్ ఇవ్వట్లేదు, ఆన్ని కొట్టాలి నువ్వు బ్యాట్ ఇవ్వమని.
గిల్లేసిందిరా. అయ్యో వద్దు వద్దు వద్దు, చాలు చాలు.
Okay done.
Game game game.
B C B C B C B C
B C అన్న
సూపర్.
నా టెడ్డి బేర్ అడ్డు పెట్టుకొని బాగానే ఆడారు.
ఈడే
బ్యాట్ కూడా ఆడ దగ్గర ఉంది.
బ్యాట్ బ్యాట్ ఇస్తావా ఇప్పుడు?
ఏ
బ్యాట్ ఇస్తావా లేదా ఇప్పుడు?
గేమ్ ఆడింది వాళ్ళు.
బ్యాట్ ఇస్తావా లేదా ఇప్పుడు?
బ్యాట్ ఎందుకు?
Bat bat
ఎవరా?
అరే గేమ్ గేమ్ ఆడరా, cheating చేస్తావేంట్రా?
bat
అరే
ఏ చీటింగ్ చేసింది వాళ్ళు.
bat
చిన్న పిల్లల దగ్గర ice క్రీములు దొబ్బేడాలు.
bat bat
ఆడేస్తాడు బ్యాట్.
ఏ ఇదిగో తీసుకో. కానీ నాకు సంబంధం లేదు, నాకైతే తెలీదు.
తీసుకో తీసుకో తీసుకో.
ఆడిని గట్టిగా ఇచ్చు, తప్పలేదు.
ఆడుతుంది.
నేను కొట్టాడు, ఎంత గట్టి కొట్టాడు తెలుసు కదా. వేసేయి,
సారీ సారీ, తప్పు అయిపోయింది.
తప్పు అయిపోయింది దాన్ని, సారీ.
ఇంకోసారి చేయము, దీన్ని తప్పు చేస్తా వదిలేసి.
ఇదిగో నీ టెడ్డీ బేర్, ఇదిగో టెడ్డీ బేర్,
ఓ యా సారీ, ఇదిగో టెడ్డీ బేర్తో ఆడుకో, మనం వెళ్ళిపోదాం.
నీ ఫేవరెట్ టెడ్డీ. ఏ అంతగా తక్కువ కొట్టను, ఎంత ఎంత గట్టి కొట్టాడు తెలుసు కదా.
గాయస్ మీరు బాగా ఎంజాయ్ చేశారు అనుకుంటా. ఎండింగ్ ఇచ్చేస్తావా?
అబ్బా
ఇవ్వు తీసుకున్నావా?
ఎండింగ్
చీ
అదా
సో నెక్స్ట్ గేమ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాము.
ఎద్దావా.
సో గేమ్స్ ఏమైనా మీకు తెలిస్తే do comment below.
మంచి గేమ్స్
వీడే మీ నారాయణ బాబు టైంలో చెప్తున్నాడు. సారీ గాయస్, పట్టించుకోకండి. నేను ఎండింగ్ ఇచ్చాను.
Okay guys, please do like, share, comment and subscribe to Trending Dhanvi.
Trending Dhanvi
And ఈ అంకుల్స్ లో మళ్ళీ రావాలంటే please do subscribe and comment down.
entertainment విషయంలో అస్సలు
తగ్గుతూనే ఉంటాడు.
చేసేది ఏం లేదు.
తగ్గిపోతున్నా. చేసింది ఏంటి?
Bye bye.
గంగవారి ఎందుకు తల్లి?